హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel.
Puramma, happy birthday Puramma.
Happy birthday Puri తల్లి,
Happy birthday, time అయిపోయింది. Happy birthday to you.
happy birthday to you. మీకైతే ఆల్మోస్ట్ ఈ వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. మా పాప బర్త్డే అనమాట. మేమైతే ట్వెల్వ్ ఓ క్లాక్కి విషెస్ చెప్పామండి. మేమందరం అయితే బర్త్డే ముందు రోజు నైట్ విషెస్ చెప్పాలని అయితే మూవీ చూస్తూ అయితే పడుకోకుండా అయితే ఉన్నాము. ట్వెల్వ్ ఎప్పుడు అవుద్దా ఎప్పుడు అవుద్దా అని మేమైతే అందరం కలిసి ఒకేసారి వెళ్ళి హ్యా విషెస్ చెప్పేటప్పుడు మా పాప ఫుల్ హ్యాపీ అయిపోయింది. విషెస్ చెప్పాక బర్త్డే బేబీకి అయితే చిన్న చాక్లెట్ అయితే నోట్లో పెట్టామండి. చాలా హ్యాపీ అయిపోయింది. అలాగే నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే ఇక్కడ గుడికైతే రెడీ అవుతున్నాము. ఆల్మోస్ట్ రెడీ అయిపోయాము. గుడికైతే ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. ఇక్కడ దగ్గరలో ఉండే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మేము మా అన్నయ్య పిల్లలైతే వెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే రాలేదు. బండి మీద అయితే అందరికి సరిపోదని అయితే మేము మా నలుగురం అయితే వెళ్తున్నాము. ఇక్కడ గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ గుడి పేరంట ఎల్లమ్మ తల్లి అంటండి. ఈ గుడి అంటే ఎల్లమ్మ తల్లి గుడి అంట ఇది. ఈ గుడి అయితే ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ నాగిరెడ్డిపేటలో ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే చాలా పెద్ద గుడి అయితే ఉందండి. అమ్మవారి టెంపుల్ చాలా బాగుంది. మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి ముందుగా అయితే గుడి దగ్గరికి లోనికి అయితే వెళ్ళామండి. కాళ్ళు చేతులు కడుక్కొని అయితే గుడి లోనికి అయితే వెళ్ళాము. వెళ్ళాక దేవుడికైతే ముందుగా దర్శనం అయితే చేసుకోలేదండి. ముందుగా ప్రదక్షిణలు అయితే చేసాము. పంతులు గారు అయితే బయటకి అయితే వెళ్ళారంట. అతను అక్కడ ఉన్న అతను అయితే కాల్ చేశారు, వస్తామని చెప్పారు, టైం అవుతుందన్నారు. ఈలోపు మేమైతే ప్రదక్షిణలు అయితే పూర్తి చేస్తున్నామండి. ఇక్కడ మా పిల్లలు చూడండి, చుట్టూ తిరగండి అంటే గెంతులు వేసుకొని గెంతులు వేసుకొని మరీ ఉలుకుతున్నారు. ఈ విలేజ్లో ఈ అమ్మవారి టెంపుల్ అంటే చాలా ఫేమస్ అంటండి. ఈ అమ్మవారి టెంపుల్ చాలా మహిమగల టెంపుల్ అటండి. ఇదంట టూ థౌజండ్ థర్టీన్లో ఈ అమ్మవారి గుడి అయితే కట్టారంటండి. అక్కడైతే మాకు బోర్డు మీద అయితే రాశారు. పంతులు గారు అయితే ఆల్మోస్ట్ వచ్చేసారండి. ముందుగా అయితే మేమైతే దేవుడికైతే దీపారాధన చేస్తున్నాము. దేవుడి దీపారాధన అయితే చేస్తామండి. ప్రదక్షిణలు కూడా అయిపోయేవి. పంతులు గారు అయితే వచ్చారు. మాకైతే పంతులు గారు అయితే పూజ అయితే ప్రారంభించారు. చూసారా అమ్మవారు ఎంత నింపుగా ఉందో. ఎల్లమ్మ తల్లి అమ్మవారు అంట ఈ దేవుడు. చాలా బాగుంది. ఇక్కడ విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ అమ్మవారు అక్క చెల్లెలు అనుకుంటా, నాకైతే తెలియదు. గుడి అయితే చాలా బాగుందండి. అంటే గుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎవరికైనా చాలా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కదా, అలాగే మాకైతే గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా అలానే అనిపించింది. ఆ క్లైమేట్ అది ఆ గుడి చుట్టూ అయితే చాలా బాగుంది. మేమైతే చాలాసేపు అయితే అక్కడే వెయిట్ చేసి పంతులు గారి కోసం వెయిట్ చేసాం కదా, అప్పుడైతే అన్నీ ఒకసారి చూసి అయితే వచ్చాము. ఇగోండి ఇది మెయిన్. ఇక్కడ కూడా ఏదో గుడి అయితే ప్ర కడుతున్నారండి. ఇక్కడ అయితే పూర్తి అయితే అవ్వలేదు కానీ అమ్మవారు చూసారా, ఎల్లమ్మ తల్లి అయితే ఇక్కడే మేబీ పుట్టిందేమో, నాకైతే తెలియదు. అక్కడ కూడా చిన్న గుడిలాగా అయితే కడుతున్నారు.
గుడి దర్శనం అయ్యాక ఇంటికైతే వచ్చేసామండి. మా అన్నయ్య అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇదైతే ఈవినింగ్ అయితే ఈవినింగ్ అదే నైట్ పూట కేక్ కటింగ్ కోసం అయితే మేము అందరం అయితే రెడీ అయ్యాము. మా అన్నయ్య డ్యూటీ నుండి రాగానే అయితే మేమైతే చిన్న కేక్ అయితే తెచ్చి అయితే సింపుల్గా అయితే కేక్ కటింగ్ అయితే చేసుకున్నామండి. మేమైతే అక్కడ ఎవరిని అయితే ఇన్వైట్ చేయలేదు. మేమైతే అక్కడ కొత్తగా వెళ్ళాం కదా, మాకైతే అక్కడ ఎవరు తెలియదు. కింద ఓనర్ వాళ్ళే ఉంటారు, వాళ్ళు కూడా లేరండి, వేరే ఊరు అయితే వెళ్ళిపోయారు. అందువల్ల మేమే కేక్ అయితే కటింగ్ చేసుకున్నాము. ఎవరిని అయితే అసలు ఇన్వైట్ చేయలేదు. డెకరేషన్ కూడా ఎక్కువ హెవీ ఏం చేయలేదండి, సింపుల్గా చేసుకోవాలనుకున్నాము. అందుకోసమే డెకరేషన్ కూడా ఏం అంతగా ఏం చేయలేదు. నార్మల్గా సింపుల్గా అయితే హ్యాపీ బర్త్డే కేక్ అయితే కట్ చేసుకున్నాము. ఈ కేక్ని అయితే ఎన్నిసార్లు కట్ చేసామో లెక్కలేదండి. ఫోటో స్టిల్స్ కోసం అంటే వీడియోస్ కోసం, ఫోటో స్టిల్స్ కోసం అయితే కేక్ని అయితే లాస్ట్కి మర్డర్ చేసాము, అన్నిసార్లు కట్ చేసాము. అలాగా చాలాసార్లు అయితే కేక్ కటింగ్ అయితే జరిగింది. జరిగాక అందరం కూడా అందరికీ తినిపించింది మా పూరి తల్లి. అలాగే మేము కూడా మా పాపనైతే కొంచెం కొంచెం అయితే కేక్ అయితే తినిపించాము. ఇలా అయితే మా పాప బర్త్డే అయితే ఈరోజు చాలా బాగా అయితే జరిగింది. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. కేక్ మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత గిఫ్ట్ అయితే ఉందండి మా పాపకి. మా అన్నయ్య అయితే గిఫ్ట్ అయితే ఇచ్చాడు. చిన్నపిల్లలకి గిఫ్ట్స్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు కదా ఇలాంటి సందర్భాల్లో. అలాగే మా పూరి తల్లి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. అలాగే కొన్ని ఫొటోస్, స్టిల్ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. అంటే కేక్ కటింగ్ చేయకముందే స్టిల్ ఫొటోస్ కూడా తీసేసుకున్నాము. కేక్ కటింగ్ అంతా అయిపోయాక భోజనం అయితే చేసేసుకున్నాము. ఈ ఇయర్ అయితే మా పాప బర్త్డే ఇలా జరిగింది. ప్రతి ఇయర్ కూడా మా పాప బర్త్డే, బాబు బర్త్డే జరుగుతుంది. కానీ ఈ ఇయర్ వాళ్ళ మామయ్యతో అయితే బాగా జరిగింది. లాస్ట్ ఇయర్ మా బాబు బర్త్డేకి అయితే అందరము కలిసి అయితే చేసుకున్నామండి. అప్పుడైతే విలేజ్లో ఉన్నాము కాబట్టి అందరము విలేజ్లో ఒకసారి అయితే చాలా బాగా అయితే చేసుకున్నాము లాస్ట్ ఇయర్ బర్త్డే కూడా. ఈ ఇయర్ అయితే ఇక్కడ హైదరాబాద్లో అయితే చేసుకున్నామండి. మా పూరి పాప బర్త్డే వీడియో ఇంతటితో అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.